Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయబోతుంది. అలాగే మరో 2 గంటల్లో ఈ డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలకు జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులనేవి కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా ఎవరైతే రైతులు 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరి ఖాతాలో కూడా ఈ 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తారు. అలాగే ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అంటే ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే మొదటగా వస్తాయో ఆ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా ఆల్ఫాబెట్ వైజ్ అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా 2000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలకు అయితే జమ చేస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.